లేట్గా లేచినాం అనమాట. ఇక్కడ చూడండి బట్టలు ఉతికేటి ఉన్నాయి, అలాగే అంట్లు కూడా ఉన్నాయన్నమాట. బియ్యం తీసుకుంటున్నాను, ఉంచడానికి పెడతా ఈరోజు, అందుకని కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను అనమాట. అంట్లు కడగడానికి అయితే కూర్చున్నా. ఇప్పుడు పని చేయాలంటే నాకు డిస్టర్బెన్స్ ఉండొద్దు కదా. అంట్లు కడగాలొద్దా నన్ను? ఎసురులో బియ్యం వేస్తున్నా, ఇప్పుడు ఉడుకుతుంది బియ్యం. సూపర్ ఉన్నా పడుకున్నాడు చూడండి. So hi guys, welcome back to my YouTube channel Sandy Rammi vlogs. అందరూ ఎలా ఉన్నారంటే బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాం. సో ఈరోజు morningvlog and అక్కడ మా బాబా ఆడుకుంటున్నాడు చూడండి. ఇప్పుడే టీ తాగినాం, ఇంకా ఏ పని స్టార్ట్ చేయలే. సో కొద్దిగా లేట్గా లేచినాం అనమాట. ఇక్కడ చూడండి ఇప్పుడే టీ తాగేసి పెట్టేసినాం అనమాట. ఇప్పుడు ఇంకేం పని చేయాలంటే క్లీన్ చేసుకోవాలి, అన్నీ క్లీన్ చేసుకోవాలి. సో ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయి, కర్రీ చేయాలి, రైస్ చేయాలి, చాలా వర్క్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి బట్టలు ఉతికేటి ఉన్నాయి, అలాగే అంట్లు కూడా ఉన్నాయన్నమాట. ఒక చుమ్మ అయితే బియ్యం తీసుకుంటున్నాను, ఉంచడానికి పెడతా ఈరోజు, అందుకని కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వాష్ చేసుకొని వస్తాను, నీట్గా కడుక్కొని వచ్చేస్తాను. బియ్యం అయితే ఇక్కడ నానబెట్టేసాను, ఎసరు ఈడ పెట్టాను అనమాట. సో ఇది ఉడికేటప్పుడు అన్నం వేసేస్తే సరిపోతుంది. ఇంకా అంట్లు కడగడానికి అయితే కూర్చున్నా. ఇప్పుడు పని చేయాలంటే నాకు డిస్టర్బెన్స్ ఉండొద్దు కదా. అంట్లు కడగాలొద్దా నన్ను? ఇట్లా వచ్చి నీళ్ళు చల్లడం కానీ, కడిగిన సామాన్లు వాడేయడం కానీ, ఇదే పంచాయతీ. ఇంతోటి టీ పెట్టిన మంచిగా పో రెడీ, వద్దు పో. ఈనాడు అస్సలు మాట ఈనాడు. మళ్ళీ వదిలేసి వస్తా. అంట్లయితే కడిగేసాను, ఇంకా ఎసురు అయితే ఉడుకుతుంది అనమాట, అందుకే బియ్యం వేస్తున్నాను అనమాట. చూడండి కుత్త కుత్త ఉడికేస్తుంది ఎసురు అయితే. పప్పు కూడా పెట్టేసాను. అండ్ ఇంకా ఎసురులో బియ్యం వేసాను, ఇప్పుడు ఉడుకుతుంది అన్నం. ఉడికిన తర్వాత వంచేస్తాను. మళ్ళీ రాత్రికి ఏదైనా వెజిటేబుల్స్ కర్రీ చేసేస్తా. సో రైస్ అయితే ఉడుకుతుంది. సో దీని మీద నిఘా ఉండాలి. సో మళ్ళీ మాట్లాడుకుందాం. అక్కడ చూడండి, ఇది పొంగి పొర్లుతుంది అనమాట. వాడేమో అక్కడ చూడండి వాటర్ దగ్గర ఎట్లా చేస్తున్నాడు, కుళాయి తిప్పుతున్నాడు. ఒకరోజు రైస్ ఉడకబెడతాను, ఒకరోజు ఉంచుతాను అనమాట. ఉంచను రైస్, ఉడకబెట్టే చేసుకుంటా, అప్పుడప్పుడు ఉంచుతాను అనమాట. ఇదైతే నేను బయట చల్లేసి వస్తా వేడి వేడి గంజి. మళ్ళీ మా బాబు ఏమైనా చేపెట్టిండంటే బై మిస్టేక్ చెప్పలేం, బయట చల్లేసి వస్తా. ఇది ఉన్నంత డేంజర్ పిల్లలు ఉన్న చోటు. సో అందుకనే తొందరగా చల్లేసి వస్తాను అనమాట. సో గైస్ పప్పు కూడా పెట్టేసిన అనమాట. రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి ఒకసారి. శ్రియాన్ హాయ్ చెప్పు. ఇక్కడ చూడు డాడీ, మళ్ళీ పెట్టుకో డాడీ. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, పెట్టుకో. బాయ్, నీ ఇష్టం. ఇటు చూడుగా శ్రీ. పట్టుకో పట్టుకో పట్టుకో.
టోప్ ఏది నీకు? హెల్మెట్టా టోపే? ఇక్కడ చూడు, సూపర్ ఉన్నావు తెలుసా? అది నిల్లుగా పెట్టుకునే బోగాని. అయ్యో సరే పో, బాగున్నావు పో, బాయ్. ఇంకా చాలు పా. సరే తీసుకో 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 తీసుకో. ఇవ్వకుంటే కింద అలగడం బాగా నేర్చుకున్నావు పో నువ్వు. అవతల కానీ వాడు ఉంటుంది. పప్పు ఉడికిపోయింది, రామాలి. రామిన తర్వాత సో ఈరోజు మా ఇంట్లో పప్పు కాబట్టి పచ్చిమిరపకాయలు ఇట్లా ఉప్పు నింపుకొని ఊరగాయ చేస్తామంటారు కదా. సో ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలని ఇందులోకి వేసేసుకుంటున్నాను. సో గాయస్ ఫైనల్గా అయితే పచ్చిమిరపకాయలు వేపేసాను. అన్ని పనులు అయిపోయాయి. ఇంకా బట్టలు ఉతుకుడు ఒక్కటే ఉంది. సో బకెట్లో నానబెట్టేసాను. ఇంకా బట్టలు ఉతికితే ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినట్టే. ఇంకా ఎడిటింగ్ ఉంది. మేము మొన్న జాతరకి వెళ్ళామని ఒక వీడియో అయితే పెట్టాను కదా. సో మేము అక్కడ నుంచి తెచ్చాము bubble shooter. So machine on అవుతుంది చూస్తున్నారు కదా. సో దీంట్లో సగం వాటర్ వచ్చేసింది, అయిపోగొట్టినాం కూడా. ఇందులో అయితే పోసుకోవాలి, ఇందులో పోసుకొని చేయాలన్నమాట. ఆల్రెడీ కొద్దిగా పోసాను. దీన్ని మనం బబుల్స్ చేస్తే మా బాబు చాలా బాగా ఆడుకుంటున్నాడు, మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇందులో డిప్ చేస్తాను. సి సారీ గైస్, గాలి ఎటుంది ఇటుంది. సో ఇటు చూపిస్తా, ఇక్కడ చూడండి చాలా బబుల్స్. మీ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. సో ఎన్ని బబుల్స్ వస్తాయి చూడండి. సో మా బాబు అయితే బబుల్స్ నూతితే చాలా ఎంజాయ్ చేస్తాడు. పగలగొట్టురా. సో డిప్ చేసాం కదా, దా షూట్ 1 2 3.
సో గాలి ఎటుంటే అటు పోతున్నాయి బబుల్స్ అన్నీ. ఇటు చూడుగా, మళ్ళా మళ్ళీ మళ్ళీ చూడు. సో మా బాబుకి ఇంకా స్నానం అయితే చేపియలే. చాలా ఫీవర్ కోల్డ్గా ఉంది, అందుకనే స్నానం కొంచెం లేట్గా చేపిస్తాను. నేను ఈవినింగ్ చేయించిన అందుకే. ఏ నీకు రాదురా, నేను చేస్తాను. బబుల్స్ ఈనందుకు అలుగుతున్నాడు ఇందాక. పట్టుకో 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 పట్టుకో, పైన పోతున్నాయి, పట్టుకో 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 పట్టుకో. సరే ఇంకాగా ఇందా ఇంకాగా దీని కిందకి కొడతా చూడు. సారీ డాడీ. పట్టుకో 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 పట్టుకో. సరే మళ్ళీగా మళ్ళీ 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 మళ్ళీగా.
ఈ బట్టలన్నీ నిన్న ఉతికినవి, అందుకే అన్నీ మడత చేసి పెట్టి ఎవరి వాళ్ళే పక్కకి పెట్టేసిన అనమాట. ఇందులో అందరికన్నా ఎక్కువ ఉండేది మా బావవే. సో మా చిన్న చిన్నవి అప్పుడప్పుడు ఉతికేసుకుంటుంటాం, మా బావే ఎక్కువ పడుతుంటాయి. సో అన్నీ మడతేసి పెట్టాను, ఇప్పుడు తీసుకెళ్ళి బీరువాలో పెట్టేయడమే.
సో గాయస్, మా బాబు అయితే పడుకున్నాడు చూడండి. బట్టలు కూడా ఉతికి ఆరేసాను మొత్తం. ఇది నైట్ అన్నమాట. సో మళ్ళీ నైట్ స్టార్ట్ చేస్తున్నాను. తెచ్చిండు, చేసేసాడు కూడా. ఇంకా దించేయడమే, చాలాసేపు అయింది కుక్ అయి. అన్నం కూడా అయిందనమాట. ఇప్పుడే చపాతీలు అయితే దిక్కిన, ఒక 6 or ఎన్నైనా అయ్యుండొచ్చు.
ఓకే గైస్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see the next video.